మటన్ కర్రీలోకి ఉల్లిగడ్డలు, టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం. కర్రీకి వచ్చేసి కుక్కర్ అయితే పెట్టేసినాం. ముందుగా సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాం. కుక్కర్ వేగిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుంటున్నాం. ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాం. బాగా మరిగించుకుందాం. కలర్ వచ్చే వరకు ఉల్లిగడ్డలు అయితే వేయించుకుందాం. ఆయిల్ అయితే వేడైతే అవుతున్నాయి. ఉల్లిగడ్డల కలర్ అయితే వచ్చేసినాయి. నెక్స్ట్ టమాటాలు అయితే వేసుకుందాం. వేయించుకుందాం బాగా ఉడికే వరకు.
కట్ అవుతుందా నీకు?
కరివేపాకు, పచ్చిమిరపకాయ వేసుకుని బాగా ఉడికించుకుందాం.
ఏమైంది?
సరిపడా అల్లం, పసుపు అయితే యాడ్ చేసుకుందాం. ఇంకా కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం. బాగా మరిగించుకుందాం. బాగా ఫ్రై చేసుకొని సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాం. మటన్ అయితే కడుక్కొని పెట్టుకున్నాం. మటన్ అయితే యాడ్ చేసుకున్నాం.
ఏ కాకడవా తినొచ్చినావు బయట నిండలేదా కడుపు?
మటన్ అయితే యాడ్ చేసుకుంటున్నాం.
ఏయ్!
మటన్ అయితే బాగా కలుపుకుందాం. ఆయిల్లో బాగా మరిగించుకుందాం మటన్ను.
బాగా ఉడికించుకుందాం. ఒక 10 నిమిషాల పాటు డక్కన పెట్టుకుని ఉడికించుకుందాం. ఇక్కడ కవిత అయితే చపాతీలు చేస్తుంది, మటన్ అయితే ఉడికేస్తుంది మనకు ఆయిల్లో. వాటర్ అయితే బయటికి వెళ్ళింది బాగా. ఈ పక్కన అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఈ పక్కన మటన్ అయితే ఉడుకుతుంది. ఆయిల్లో ఫ్రై అయితే బాగా అయింది. సరిపడా కారం అయితే యాడ్ చేసుకున్నాం. కారం వేసుకుని బాగా కలుపుకున్నాం. సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం. మటన్ కర్రీ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. నేను కవిత
అన్నం దమ్ముకైనా.
డక్కన అయితే పెట్టేసిన కుక్కర్ అయితే ఇక్కడ కొత్తిమీర నిమ్మకాయ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కర్రీలోకి. పక్కన అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఈ పక్కన చపాతీలు అయితే రెడీ అవుతున్నాయి. ఈ పక్కన చపాతీలు అయితే కాలుస్తున్నాం బామ్మర్ది. కుక్కర్ అయితే విజిల్ అయితే వస్తున్నాయి, ఉడికేస్తుంది. విజిల్ వచ్చిన తర్వాత డక్కన అయితే తీసుకున్నాం. చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. అన్నం కూడా రెడీ అయిపోయింది. మటన్ కూడా రెడీ అయిపోతుంది. కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, మటన్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ అయితే చేసేద్దాం ఏ విధంగా ఉందో. అందరం అయితే భోజనం అయితే చేస్తున్నాం. మటన్ కర్రీ, చపాతీ, రైస్.
అలాగే తీసుకో.
మటన్లోకి నిమ్మకాయలు అయితే పిండేస్తున్నాం టేస్ట్ కోసం. భోజనం అయితే చేస్తున్నాం.
పిక్కులు రామాయ వేసుకొని నేను
మటన్, రైస్, చపాతీ తినేస్తున్నాం.
నేను వాళ్ళకి తినిపిస్తా, ఆయనకు తినిపిస్తా, ఆయనకు తినిపిస్తా, వాళ్ళు తినరు. బొక్క మామకి.
భోజనాలు తినేస్తున్నాం అందరం కలిసి. నేను, కవిత, మమ్మీ, అత్త, మా పిల్లలు అందరం కలిసి తింటున్నాం. భోజనం అయితే చేస్తున్నాం.
మళ్ళీ ఎందుకు రొట్టిగా
టేస్ట్ అయితే అదిరిపోయింది మటన్.
లేవు. నిన్న ఒళ్ళక ఒళ్ళక పెడతాడు చూడండి మీ పైన.
ఓకే, భోజనం అయితే చేస్తున్నాం.
బొక్క మామకి.
వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో చూసినట్టయితే కూడా ఏ విధంగా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరం కలిసి భోజనం అయితే చేస్తున్నాం. మటన్ ఎంత మంచిగా ఉడికేస్తుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది.
అయిపోయింది కారం.